నమస్తే అండి, welcome back to my channel Nimmy Srinu. ఈరోజు నేను చాలా ఒక్కదాన్నే ఉన్నాను, కొంచెం బోర్ అనిపిస్తుంది. సింపుల్ కర్రీ చేసుకుంటున్నాను. టైంపాస్గా నేను వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడు చాలా సింపుల్ కర్రీ, అందుకనే మీకు ఇంట్రడ్యూస్ చేద్దాము నా మెథడ్లో అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. వాష్ చేసుకున్న గోంగూర, సోక్ చేసిన పచ్చెనగపప్పు, కొంచెం పసుపు, మన కర్రీకి తగ్గ తగినంత సాల్ట్, మన స్పైస్కి తగ్గట్టుగా కారం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి. అయితే నేను ఇందులో తాలింపు గింజలు వేయట్లేదు, ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంకా ఏ పౌడర్స్ ఏమి వేయను. పౌడర్స్ అన్నీ వేయటం వల్ల ఈ యొక్క గోంగూర ఫ్లేవర్, ఒక ప్రతి వెజిటబుల్కి ఒక అరోమా ఉంటుంది, ఒక ఫ్లేవర్ ఉంటుంది. దాన్ని మనం డామినేట్ చేస్తా ఏ ఏ పౌడర్స్ వేసేసి కూరని కంపు కంపు చేయకూడదు. అందుకని నా మెథడ్లో చేసి చూపిస్తున్నాను. ఓకే, చూసేయండి. స్టవ్ పైన ఇలా పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం గోంగూర అంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ మంచిగా హీట్ అయిందండి. తర్వాత మనం వెల్లుల్లిపాయలు వేయాలి ఫస్ట్. నాకు చాలా ఇష్టం వెల్లుల్లిపాయలు, హార్ట్కి మంచిది కదా, అందుకే నేను కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువనే వేసుకుంటాను. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. మనం ఆయిల్లోనే పసుపు వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి, మంచిగా ఉంటుంది. కొంచెం ఫ్రై లాగా అయితే బాగుంటుంది.
ఉల్లిపాయలు ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కుక్కర్లో ఉడకబెట్టడం అవన్నీ చాలా పెద్ద ప్రాసెస్ అండి, అంట్లు కూడా ఎక్కువైపోతాయి. అందుకనే ఒక్క దాంతోనే అయిపోతుంది. ఈ ఉడకబెట్టటాలు, కలపడాలు, తాలింపులు వేయటాలు, మళ్ళీ ఇంకో బౌల్లో తీయడాలు, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఎక్కువ. అందుకని నేను చాలా సింపుల్గా చేసేసుకుంటాను. అలా నేనేం వర్కింగ్ ఉమెన్ ఏం కాదు, కానీ నాకు వేరే పనులు చాలా ఉంటాయి ఇంట్లో. అందుకని చెప్పేసి వంటగదిలో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తాను. తక్కువ టైం స్పెండ్ చేయాలంటే ఈజీ మెథడ్స్కి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా ఇలా పచ్చని పప్పుని కొంచెం ఒక టూ మినిట్స్ ఉల్లిపాయతో పాటు వేయించుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఓకే, ఒక టూ మినిట్స్ ఫ్రై చేశాక మనం సాల్ట్ వేసుకున్నాము. నెక్స్ట్ కారం కూడా వేసేద్దాము. చాలా చాలా సింపుల్, చాలా టేస్టీ ఉంటుందండి. అసలు వట్టి కర్రీ కూడా తినేసేయచ్చు స్నాక్ లాగా. నాకు ఇష్టం అన్నమాట ఇట్లాంటి కర్రీస్. ఇప్పుడు ఒక వన్ మినిట్ సాల్ట్ కారం వేసినాక మనం ఈ గోంగూరను పెట్టేసుకోవాలి. ఇలా గోంగూర పెట్టిన తర్వాత క్యాప్ పెట్టేయాలండి. ఇంకా అసలు ఫైవ్ మినిట్స్ దాకా స్టవ్ని సిమ్లో ఉంచేసి మనం తర్వాత చూసుకుంటే చక్కగా పచ్చెనపప్పు ఉల్లిపాయ చాలా మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. అందుకని చెప్పి అసలు ఇంకేం కదిలించకూడదు. ఆ యొక్క ఫ్లేవర్ అంతా పట్టేస్తూ ఉంటుంది ఉల్లిపాయకి, పచ్చెనపప్పుకి, గోంగూరది. ఒకసారి క్యాప్ తీద్దాము, ఏ స్టేజ్లో ఉందో. వావ్, చూసారు అసలు ఎంత బాగుందో. అందుకనే ఉడకబెట్టకూడదు పచ్చెనపప్పుని. ఉడకపెట్టడము అది డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది, అంత బాగా అనిపించదు. ఇప్పుడు ఇట్లా చేయటం వల్ల ఏంటంటే ఆ గోంగూర మనకి ఇప్పుడు అడుగున పచ్చెనపప్పు ఉంది కాబట్టి ఈ గోంగూర పైన కవర్ చేసాం కాబట్టి మంచిగా మగ్గిపోతుంది. అసలు చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. జనరల్గా తెలిసే ఉంటుంది చాలామందికిను. ఒకవైపు రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఒక్కదాన్నే ఉన్నానండి, టైంపాస్కి వీడియో చేస్తున్నాను, నా సొంతంగా షూట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎడిటింగ్ కూడా చేయాలి, అంత రాదు నాకు ఎడిటింగ్, యాజ్ it ఈస్గా పెట్టడమే. కొంచెం లెంగ్దీనే అవ్వచ్చు, చూద్దాం. అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాం. ఓకే, ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుందండి, ఒకసారి చూద్దాము. వా, చూసారు ఎంత బాగుందో. ఏంటో లెఫ్ట్ హ్యాండ్తోనేమో మొబైల్, రైట్ హ్యాండ్తోనేమో గెరిట. ఏంటో మల్టీ టాస్క్ చేస్తున్నాను ఈరోజు. అపీరెన్స్ సార్ అదిరిపోయింది అసలు. అంటే లైటింగ్లో అనుకుంటాను, అఫ్ కోర్స్ ఉందిలేండి, విడిగా కూడా చాలా బాగుంది అపీరెన్స్. ఇంతేనండి, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అసలు. మ్యాక్సిమం కర్రీస్ అన్నీ కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి అంతే. ఇక కొన్ని అంటారా సాంబార్లు, రసాలు అంటే వాటికి కొంచెం పౌడర్స్ తగిలించాలి, ఎందుకంటే అవి పప్పు వేస్తాం కాబట్టి చప్పచప్పగా ఉన్న కూరలకి పౌడర్స్ వేయాలి. ఆల్రెడీ పులుపు మంచిగా ఉన్న వాటికి అసలు ఏ పౌడర్స్ వేయవసరం లేదు. ఓకే అండి, రైస్ అవ్వగానే ఫుల్ లాగిచ్చేస్తాను. ఇందులో సగం కూర తినేస్తాను, సగం మా హస్బెండ్కి పెడతాను అనమాట నైట్ వచ్చినప్పుడు. ఇక బోర్ కొట్టినప్పుడల్లా ఇట్లా ఏదో ఒకటి చేసేసి పెట్టేస్తానండి. ఎంత తక్కువ మంది చూసినా కూడా నో ప్రాబ్లం, నా టైం పాస్ నాది. ఓకే ఓకే అండి, డన్. ఎప్పుడైనా అట్లా కొంచెం ఆయిల్ సైడ్స్కి వచ్చిందంటే కూర డన్ అండి ఇక. ఓకే అండి, ఎలాగలాగా ఒక టెన్ మినిట్స్ టైం పాస్ చేసేసాను వీడియో చేసుకుంటా. ఎంత బాగుంది అసలు. మా విండోలో నుంచి సీనరీ చూసారా, గ్రీనరీ, సీనరీ గ్రీనరీ బాగుంది రైమింగ్. ఓకే అండి, బాయ్.